సబ్వే టనెల్స్లో వాళ్ళని మాయ చేసుకున్నామనుకున్నా, కానీ కేవలం గంటకే ఓ చిన్న డైనర్లో కాఫీ తాగుతున్నప్పుడు కిటికీ బయట ఒక బ్లాక్ సిడాన్ నెమ్మదిగా వెళ్తూ చూసా. అది వెంటపడటం కాదు, గమనించడం. ఆ క్షణమే అర్థమైంది, ఆర్కైవ్స్లో వాళ్ళకి మన మీద పూర్తి కంట్రోల్ ఉంది. వాళ్ళు మనల్ని మూలగట్టారు, కానీ ఒక్క అడుగు ముందుకి రాలేదు. కేవలం చూస్తూనే ఉన్నారు. మనం పానిక్ అవుతూ ఎమర్జెన్సీ ఎగ్జిట్కి వెళ్ళిపోవటం, అది కూడా అద్భుతంగా అలారం లేకుండా ఉండటం. వాళ్ళు మన వెంటపడటం లేదు, ఫ్రెండ్ పేరు, మనల్ని తోసుకుంటూ వెళ్ళిస్తున్నారు. మనం ప్రతి క్లూ సాల్వ్ చేసినా వాళ్ళు అప్పటికే అక్కడే ఉంటారు. మనకు సహాయం చేస్తూ మనం సాల్వ్ చేయాలనేలా చూస్తున్నారు. మనం మ్యాప్కి అడ్డంకి పడితే ర్యాండమ్ బ్లాగ్ పోస్ట్ వచ్చి సరైన హింట్ ఇచ్చింది. అదంతా లక్ కాదు, వాళ్ళ బ్రెడ్ క్రంబ్. పావురాల్లా దాన్ని తింటూ వెళ్ళిపోతున్నాం. మనమే హంటర్స్ కాదు, మనం వాళ్ళ బ్లడ్ హౌండ్స్. నా తాతగారి ఇంట్యూషన్, ఆయన నోట్లు, ఆయన జ్ఞానం, ఈ అంతా మన రక్తంలో ఉంది. వాళ్ళకి అది కావాలి. మనం ట్రెజర్కి తీసుకెళ్తే చాలు, ఆ తర్వాత మనం డిస్పోజబుల్. ఆయన నోట్స్ మళ్ళీ చూసా. ఒక మాట రౌండ్ చేస్తూ రాసి ఉంది, Chimeras. వాళ్ళెవరు? ఒక కంపెనీనా? ఒక షాడో ఆర్గనైజేషన్నా? ఏదో ఒకటి స్పష్టమైంది. మనం కేవలం ట్రెజర్ వెతకడం లేదు. ఆ ఎగ్జిట్ మన కోసం డెడ్ ఎండ్ అయ్యే అవకాశం ఉంది.